వేములవాడ పట్టణంలో మహాలక్ష్మి రైతు మిత్ర సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని కాటెరువుల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ ముందుగా రేణుకాయలమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సమయంలో కాటేవుల పండుగను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. వ్యవసాయంలో రైతులకు చేదోడు వాదోడుగా నిలిచే ఎడ్లను చక్కగా అలంకరించి వాటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా లేదా అనారోగ్య సమస్యలు రాకుండా చూడాలనే ఉద్దేశంతో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. మహాలక్ష్మి రైతు మిత్ర సంఘం ఆధ్వర్యంలో ఎడ్ల ప్రతిరూపాలను తయారు చేసి వాటిని కొలవడం ద్వారా రైతుల సంక్షేమం కోసం ప్రార్థనలు చేస్తున్నట్లు తెలిపారు. రైతులు వ్యవసాయం చేసుకునే క్రమంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రైతులు, మహాలక్ష్మి రైతు మిత్ర సంఘం సభ్యులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
హలో, ఇప్పుడు పోతుర్రా దర్శనానికి? ఇప్పుడు పోతుర్రా దర్శనానికి? పోయేటప్పుడు పోరు మరి, ఇప్పుడేం అట్లేముండదు, పోయేటప్పుడు పోవాలి.
అన్న వెనకకు జరగ కొద్దిగా.
మన మాది ఎక్కడుంది కండువా.
ఇంకా గడ్డి పట్టలేదు.
బాగా కట్ట గట్టిగా గట్టి గట్టిగా
అది దాటిద్దాం, వెంట దాటిద్దాం. అది దాటియాలి, అది దాటియాలి. ఒక్కసారి దాటిస్తాడు అది బాబాయ్. ఇంట్లో దాటిద్దాం.
మా ఫ్రెండ్స్ అని అర్థమైంది. సంక్రాంతి పండుగ పరిస్థితులకు ముందర రైతు సోదరులు కాటి రేవులు అనేటువంటి పండుగ కార్యక్రమాన్ని జరుపుకోవడం, వ్యవసాయంలో తమకు చేదోడుగా ఉండేటువంటి ఎడ్లను చక్కగా అలంకరించి వాటికి ఎలాంటి అనారోగ్యం రాకుండా ఉండాలని చూపి చూసేటువంటి పండుగగా కూడా చెప్పుకోవచ్చు. వ్యవసాయ పనులు పూర్తి కాబడి పంటలు చేతికొచ్చిన వేళ మళ్ళీ వ్యవసాయం చేసుకునే క్రమంలో ఆ ఎడ్లకు కృతజ్ఞత ఉండే విధంగా కోడలకు సంబంధించినటువంటి ఒక పండుగ కూడా మనం భావించవచ్చు. ఈరోజు ఇక్కడ మహాలక్ష్మి వీధిలో రైతు మిత్ర సంబంధించిన రైతు సోదరులు ఆ కోడెల ప్రతిబింబాలను శివలింగ రూపంతోని పండుగ వాతావరణం లోపల ఏర్పాటు చేసుకుని మట్టితో వాటికి పూజలు గావింపజేసి ప్రసాదాలను కూడా అందజేసి ఎలాంటి కీడు మా వ్యవసాయంలో చేదోడు వాదోడు ఉంటున్నటువంటి ఈ కోడెలకు, ఈ ఎడ్లకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడమని చెప్పని ప్రార్థించేటువంటి కార్యక్రమం ఎల్లమ్మ తల్లి దగ్గర ప్రతి ఏటా చేయడం ఆనవాయితీగా వస్తున్న సందర్భంలో సంక్రాంతి పండుగ పర్వదినం వచ్చిందంటే కోడెలకు ఎద్దు ఎద్దులకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఇంత అంత కాదు. మనం గంగిరెద్దులకు సంబంధించినటువంటి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కూడా ఆట పాటతోటి ఆ కోడెల్ని తీసుకొని వచ్చి, కోడెలు కూడా ఆ పరమేశ్వరుడికి ప్రీతి పాత్రమైంది. నంది వాహనంగా కూడా మనం పిలువబడేటువంటి ఆ వాటికి సంరక్షించేటువంటి రైతు సోదరులు వాటి పేరు మీద ఈ పండుగ జరపడం సంక్రాంతి పండుగ పండుగ సందర్భంగా ఆనందదాయకము, శుభదాయకము. ప్రతి ఏటా కూడా ఇక్కడికి రైతు సోదరులు పిలువని రావడం, ఈ పండుగలో పాల్గొనడం, ఎల్లమ్మ తల్లి దగ్గర ఎలాంటి కీడు మాతో చేదోడు వాదోడు ఉండేటువంటి ఎడ్లకు రాకూడదని, అదేవిధంగా వ్యవసాయం చేసుకునే క్రమంలో వడగండ్ల వర్షం పడకూడదని, పంటలకు ఎలాంటి నష్టం జరగకూడదని, పండించిన పంటలన్నీ కూడా ఇంటికి చేరుకునే విధంగా దీవించు అని చెప్పని కూడా ఈ కాట్రోల సందర్భంగా ప్రార్థన చేయడం. ఇక్కడ ఎడ్లను కూడా దాటియడం అంటే ఒక పచ్చని తోరణం కట్టి మనం పండించిన పంటలకు సంబంధించినటువంటి కాయలను కూడా కట్టి ఎడ్లను దాటించడం అంటే ఎలాంటి కీడు రాకుండా ఉండేటువంటి కార్యక్రమం ఆనవాయితీ మనకు మన సాంప్రదాయ ప్రకారం వస్తున్నటువంటి పండుగను జరపడం శుభదాయకం. ఈ సందర్భంగా రైతు సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ తమ తమ పంటలు పండించేటువంటి వారికి అంతా మంచి జరగాలని, పంటలు సమృద్ధిగా పండాలి, సగం చక్కటి వర్షాలు పడాలని చెప్పని ఆ భగవంతుణ్ణి, అమ్మవారిని ప్రార్థిస్తూ సంక్రాంతి పండుగ పండుగ సందర్భంగా ప్రజలందరికీ, రైతులందరికీ నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.